హాయ్ అండి, welcome back to Satvik Sarees and Vlogs. నేను మీ కృప. ముందుగా మన షాప్ అడ్రస్ చెప్పుకుందాము. మన షాప్ వచ్చేళ్ళకి షాప్ పేరు Satvik Prince Sarees and Cut Pieces. Shop number 113, B block లాస్ట్కి రాగానే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంటుంది. వైష్ణవి కాంప్లెక్స్ అనమాట, గుంటూరు మెయిన్. గుంటూరులో ఉంటుందండి మన షాపు. మనది హోల్సేల్, రిటైల్ రెండు ఉంటాయి. షాప్కి విజిట్ చేసి తీసుకుంటేనేమో రిటైల్ కూడా ప్రశాంతంగా తీసుకోవచ్చు. ఇంకా ఆన్లైన్ అయితే కనుక వీడియోని బట్టి కాబట్టి వీడియోలో ఉన్న ఐటెం మాత్రమే తీసుకోవచ్చు. ఈ రోజు అయితే మాత్రం నేను మీకు మంచి మంచి బ్రైడల్ కలెక్షన్ పట్టు చీరలు వర్క్. అసలుకి బయట మనం బయట ఈ శారీస్ కొనాలంటే కనుక ఈజీగా 3000 to 5 అలాగా 3,500 ఇంకా హెవీ హెవీ కాస్ట్లోనే ఉంటాయి కానీ తక్కువలో అయితే లేదు. ఇప్పుడు చూపిస్తున్న శారీ అయితే చూడండి, ఆ లేస్ మగ్గం వర్క్ లేసు, మగ్గం వర్క్ పళ్ళు అనమాట. ఈ లేస్ వచ్చేళ్ళకి శారీ మొత్తం ఉంది, కింద పైన మొత్తం ఉందనమాట. ఇంకా పైన నాకు తెలిసి ఆ కట్టు చెంగు కుచ్చులలో తప్ప మిగతా పార్ట్ మొత్తం ఉంది. కింద అయితే కనుక స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంది శారీకి ఆ బార్డరు మొత్తం కూడా మగ్గం వర్క్ లేస్. ఆ లేసే ఉంటుంది ఈజీగా 1000 రూపీస్. మన దగ్గర వచ్చేళ్ళకి ఈ శారీస్ చాలా అంటే చాలా, ఇప్పుడు ఒక 3000 శారీ ఉంటుంది అది అనుకుంటే కనుక అందులో ఒక్క వంతు మాత్రమే మనం పెడుతున్నాం ఈ శారీ కాస్ట్ వచ్చేళ్ళకి. చూడండి, టజిల్స్ కూడా చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ఆ వీడియో జూమ్ చేసి కనుక చూస్తే ఇంకా చాలా మంచిగా తెలుస్తుంది. ఈ శారీస్ వచ్చేళ్ళకి వీవింగ్ డిఫెక్ట్ కాదండి, మిస్ప్రింట్ టైప్ ఉంటాయి అన్నమాట. కొంచెం ఏదైనా లోపం, సూక్ష్మ లోపం అనుకోని డ్యామేజ్ అయితే కాదు, ఖచ్చితంగా డ్యామేజ్ కాదు. ఏదైనా ప్రింట్ మిస్ అవటం కానీ అట్లాంటివి ఉంటాయి, ఉండకపోవచ్చు కూడా. మీరు శారీస్ ఓపెన్ చేస్తున్నాం కదా, వాటిలో చూసుకోండి ఒకసారి. 90% ఉండకపోవచ్చు. ఎందుకంటే అవి ఉన్నా కూడా నాకైతే ఏమంత అనిపించట్లేదు పెద్ద ప్రాబ్లం అని చెప్పేసి. నేను కూడా తీసుకున్నాను కాబట్టి వీడియోలో ఒకసారి నాకైతే ఐడియా ఉంది. ఇంకా చూడండి, ఈ ఒక్క శారీయే ఇంత వెయిట్, ఇంత కలర్ఫుల్గా ఉందంటే మిగిలిన శారీస్ ఎలా. ఎందుకంటే బ్లౌజ్, ఇది బ్లౌజ్ కూడా చూడండి ఫుల్ వర్క్ వచ్చేసింది, లేస్ వచ్చేసింది హ్యాండ్స్కి మొత్తం కూడా హెవీ బ్లౌజ్ అనమాట. ఆ హ్యాండ్స్కి ఇచ్చారు కదా ఇంకో బార్డరు బ్యాక్ నెక్కి, దాని మీద కూడా స్టోన్ వచ్చేసింది. శారీస్ మొత్తం అయితే కనుక చూడండి ఒకసారి, sky blue, green, parrot green, mango, dark green, red, pink, orange, yellow, tomato red, blue colour, sky blue colour, ఇంకా చాలా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా కొన్ని శారీస్ మనం ఓపెన్ చేసి అయితే చూద్దాము. ఇవన్నీ వచ్చేళ్ళకి బ్రైడల్ కలెక్షన్, ఈవెన్ పెళ్లి కూతురికి కట్టినా కూడా చాలా బాగుంటాయి. ఇంకా కొంచెం తక్కువ కాస్ట్లో కావాలి పెళ్ళిళ్ళకి మనం కట్టుకోవటానికి అని చెప్పి అనుకుంటే కనుక ఏ వేటికైనా సరే అండి, చాలా గ్రాండ్ లుక్ తీసుకొస్తాయి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేళ్ళకి కేవలం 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 950 రూపాయలు, ఈవెన్ సింగిల్ శారీ కూడా. నేను చెప్తుంది అదే, మనం లాంగ్ వీడియోలో పెట్టున్నప్పటికీ హోల్సేల్ అయితేనే ఖచ్చితంగా అంత తీసుకుంటేనే ఆ ప్రైస్ అని చెప్పన్నాము. కానీ ఇప్పుడు సింగిల్ శారీ కూడా, ఈ శారీ చూడండి ఎంత బాగుందో అసలుకి.
శారీస్ అన్నీ కూడా అండి రీస్టాక్ అవుతున్నాయి. సో అందుకని చెప్పేసి నేను వీడియో పెట్టడం జరుగుతుంది. పల్లో కూడా అండి, పల్లో చాలా హెవీగా ఇచ్చారు. మొత్తం స్టోన్ వర్క్ వచ్చేసింది. ఎంత బాగుందంటే ఈ శారీ, టజిల్స్ వస్తున్నాయి, పల్లో కానీ అంత. ఇప్పుడు ఈ ఖచ్చితంగా ఈ చీర అయితే కనుక ఒక అమ్మాయి పెళ్లి కూతురికి కడితే గ్రాండ్ లుక్ వస్తుంది. ఇదే చీర మనం బయట కొనాలంటే ఈజీగా 5-6 వేలు ఉంటుందని నేనైతే కన్ఫర్మ్ చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఆ స్టోన్ వర్క్ అదే కాదండి, క్వాలిటీ కూడా చాలా మెత్తగా మనకు కన్వీనియంట్గా ఒక 10,000 రూపాయల చీర కొంటే మీకు ఎంత ఫీల్ అయితే వస్తుంది అంటే మంచి కంఫర్ట్గా ఉంటుందో. ఇప్పుడు ఇమిటేషన్ అనుకుంటారు, ఇమిటేషన్ వచ్చేళ్ళకి చాలా గట్టిగా మందంగా మనం కట్టుకోవడానికి అనుకూలంగా ఉండదు, వెయిట్ కానీ క్లాత్ కానీ. కానీ ఈ శారీస్ వచ్చేళ్ళకి చూడండి, లోపల వైపు చూస్తే మీకు అర్థమవుతుంది కదా ఎంత మెత్తగా ఉన్నాయో శారీ కూడా. మీరు ఒక 5,000 పైన పెట్టుకుంటే కూడా ఇంత క్వాలిటీ వస్తుందో లేదో నాకైతే ఐడియా లేదు. ఇదిగోండి ఇప్పుడు చూడండి, మిస్ప్రింట్ కట్టు చెంగులో వచ్చిందనమాట ఆ వైట్. అదొక్కటే మీకు ప్రాబ్లం, డ్యామేజ్ ఉండదు, వివింగ్ డిఫెక్ట్ ఉండదు, అలా ఏం ఉండదు. అలా మిస్ప్రింట్ మాత్రం వైట్ చారలు మాత్రం ఉంటాయి. బ్లౌజ్ అయితే ఇంకా హెవీగా ఉందండి. హ్యాండ్స్కి ఇచ్చేసాడు, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ మొత్తం కూడా వాడే డిజైన్ చేసి ఆ తయారీ చేసే ఆయనే డిజైన్ చేసేసి మనకి స్టోన్ వర్క్తో ఇచ్చేశారు. చాలా అంటే చాలా బాగుందండి. చూపిస్తుంది కొన్ని శారీసే, చూడాల్సినవి చాలా శారీస్ ఉన్నాయి. షాప్కి వస్తే కనుక చూసి తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్ అయితే కనుక సింగిల్ శారీ కూడా సేమ్ ప్రైస్కి ఇస్తామని చెప్తున్నాం కాబట్టి సింగిల్ అయినా హోల్సేల్ అయినా రిటైల్ అయినా ఎవరైనా తీసుకోవచ్చు. ఈ గుంటూరు దగ్గర చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే కనుక వచ్చి తీసుకుంటే షాప్కి చాలా బెస్ట్ అండి. లేదా ఆన్లైన్ అక్క మాకు కుదరదు దూరం ఉన్నామంటే కనుక ఒకసారి నాకు స్క్రీన్ షాట్ షేర్ చేయండి, నేను దాని క్లారిటీ ఇస్తాను. వాట్సాప్ నా నెంబర్ మీకు ప్రతి వీడియోలో పెడుతున్నాను చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేళ్ళకి పచ్చి మామిడికాయ రంగు, డార్క్ మ్యాంగో గ్రీన్ కలరు. పల్లో వచ్చేళ్ళకి రిచ్ ఇచ్చాడు, రిచ్ పల్లో వచ్చేసింది. మొత్తం బార్డర్ మొత్తం శారీ క్వాలిటీ వచ్చేళ్ళకి సాటిన్ వచ్చినట్టుంది. ఇది సాటిన్ పట్టు, చాలా బాగుంటుంది, ఫ్రెండ్లీ క్లాత్. బార్డర్కి వచ్చేళ్ళకి స్టోన్ వర్క్ ఇచ్చారు, మొత్తం జరీ వీవింగ్ వచ్చేసింది. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ డబల్ బార్డర్ వచ్చిందండి కింద చూస్తే మీరు గమనిస్తే, షిమ్మరు ప్లస్ జరీ రెండు వచ్చినాయి చూడండి, రెండు బార్డర్స్ వచ్చేసినాయి కింద. క్లాత్ మొత్తం చాలా బాగుంది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా అండి party wear saris, bridal collection. ఇందులో చాలా శారీస్ కూడా ఈవెన్ పెళ్ళికి పెళ్లి కూతురికి యూజ్ చేసేసుకునేటువంటి శారీస్ ఉన్నాయి. పెట్టుబడులకైనా, పెళ్ళికి మనం కట్టుకోవడానికైనా, అమ్మాయికి కట్టడానికైనా, ఎవరికైనా సరే నచ్చే మెచ్చే చీరలు, ఎవరు మిస్ కావద్దు. అన్ని రకాల పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, అన్ని రకాల ఐటమ్స్ మన దగ్గర అయితే చాలా పుష్కలంగా దొరుకుతాయి. మరో శారీ చూపిస్తున్నాడు అన్నయ్య చూడండి. అబ్బా ఎంత బాగుందండి, వైట్కి టమాటా రెడ్ కలరు. ఈ శారీస్ అన్నీ కూడా మన సాత్విక్ ప్రిన్స్ మీకు అతి సమీపంలో ఉన్న గుంటూరులో ఉన్న వైష్ణవి కాంప్లెక్స్లో Satvik prince sarees and cut pieces, shop number 113 B block లాస్ట్కి వచ్చేయాలి. మన షాప్లో మీ అందరికీ ఈ శారీస్ మీ అందరికీ అందుబాటు రేటుల్లో అయితే దొరుకుతున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి.
కావాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఈ శారీ అయితే మాత్రం నిజంగా నిజంగా చాలా బాగుంది. అదిగోండి అసలు పల్లో అయితే హెవీ ఇచ్చేసాడు, మొత్తం స్టోన్ వర్క్ వచ్చేసింది. బార్డర్ అయితే గనక ప్రతి చీరకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బార్డర్ ఇస్తున్నాడు. లేస్ అయితే లేస్, స్టోన్ వర్క్ అయితే స్టోన్ వర్క్. ఆ టజిల్స్ చూడండి, ఆ టజిల్స్ చాలా చాలా అంటే చాలా క్వాలిటీగా ఉన్నాయి. దీనికి వచ్చేళ్ళకి బ్లౌజుకి కూడా మొత్తం స్టోన్ వర్క్ ఇచ్చేసారండి. బార్డర్కి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు, బార్డర్కి కూడా స్టోన్ వర్క్ ఉంది. శారీ మొత్తం స్టోన్ వర్క్ ఉంది. అసలు చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఒకసారి కలర్స్ చూసుకోండి, కాంబినేషన్స్, కలర్ కాంబినేషన్స్. ప్రతి శారీ కూడా ఇలాగే, కాకపోతే సేమ్ డిజైన్ ఉండదు, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. ప్రతి శారీ అయితే మాత్రం ఇలాగే చాలా గ్రాండ్ లుక్తో ఉంటాయి. ఎవరు మిస్ చేసుకోకండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలాంటి కలెక్షన్ మీకైతే కావాలనుకుంటున్నారో అవి కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేస్తే ఆ శారీస్ మీ అందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి నేనైతే చాలా చాలా 99.9% ట్రై చేస్తాను. ఇది కూడా చాలా బాగుందండి చూడండి, స్కై బ్లూ. స్కై బ్లూకి టెంపుల్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం కూడా మిడిల్లో మిడిల్లో అలా స్టోన్ వర్క్ వచ్చింది చూడండి. చాలా బాగున్నాయండి శారీస్. ఏది కూడా ఇది బాగుంది ఇది బాగోలేదు అనుకోవటానికి లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ నచ్చిద్ది, ఒక్కొక్కరికి ఒక్కొక్క డిజైన్ నచ్చిద్ది. సో ఎవరికి ఏది నచ్చిద్దో కూడా మనం చెప్పలేము. ఈరోజు కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా మంచి కలెక్షన్ మీ ముందుకు తెచ్చానని అయితే నేనైతే అనుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉంది నాకు కూడా ఇంత మంచి కలెక్షన్ మీ అందరికీ అందించినందుకు. ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. మరో కొత్త కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చూడండి. ఇదిగోండి, ఇది కూడా వర్క్, బ్లౌజ్ మొత్తం వర్క్ వచ్చేసింది. చాలా అంటే హ్యాండ్స్కి నిండుగా ఇచ్చారు. Back neck, back part, front part కూడా ఇచ్చారు. హ్యాండ్స్కి కూడా ఇచ్చారు బార్డర్, బార్డర్కి కూడా స్టోన్ వర్క్ వచ్చింది. ఇలాంటి మంచి మంచి చీరలు ఇంకా ఎన్నో ఉన్నాయి. ఆ బండిల్స్లో చూసుకుంటే కనుక మీరు బండిల్లో స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టినా కూడా ఈవెన్ నేను ట్రై చేస్తాను ఆ శారీ పంపించడానికి. వాట్సాప్కి రండి, కాంటాక్ట్ అవ్వండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. మరో కొత్త కలెక్షన్తో మళ్ళీ మీ అందరి ముందుకి వచ్చి మీ అందరికీ మంచి కలెక్షన్ అందిస్తానని చెప్తున్నాను. ఇంకా సెలవండి, బాయ్, టేక్ కేర్.